హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ కనిపిస్తున్న గింజలు ఏంటంటే బార్లీ గింజలు అండి. ఈ బార్లీ గింజలు ఎక్కువగా ఎవరికైతే ఒంట్లో వేడి శాతం ఎక్కువ ఉంటుందో వారికి ఈ గింజలు వాటర్లో వేసి బాగా ఉడికించాలండి. ఇదిగోండి, చాలామందికి బార్లీ గింజలు అంటే తెలియదు అన్నారు, అందుకని ఇవి చూపిస్తున్నాను అన్నమాట. ఇవి మనకి ఒంట్లో ఉన్న వేడి మొత్తం ఈ వాటర్ తాగటం వల్ల ఈ గింజలు ఉడికిస్తామండి. అంటే ఎన్ని తీసుకుంటామంటే ఇన్ని గింజలు తీసుకుంటాం, అంటే ఒక పాతిక గ్రాములు అలా, లేదంటే ఒక పదిహేను గ్రాములు అట్లా తీసుకొని మనం ఏం చేస్తామంటే ఎక్కువగా ఒక రెండు మూడు చెంబులు నీళ్లు పోసి ఒక గిన్నెలో బాగా వేడి చేస్తాం, బాగా కాస్తాం నీరు. కాచినప్పుడు ఇవి ఈ గింజలు చిన్నగా ఉన్నాయి కదండి, ఇవి ఉడికేటప్పటికి బాగా కొంచెం పెద్ద పరిమాణం, అంటే సగ్గు బియ్యం గింజ కంటే ఉడికిస్తే సగ్గు బియ్యం గింజ కంటే ఇంకా ఎక్కువ పరిమాణంలో ఇవి లావు వచ్చేస్తాయి అన్నమాట ఉడికిన తర్వాత. అయితే ఈ నీరు ఎండాకాలంలో పిల్లలు పెద్దలు తాగొచ్చండి. అంతేకాకుండా ఎవరికైతే శరీరంలో ఎక్కువ వేడి ఉంటుందో వారు ఈ వాటర్ తీసుకోవటం వల్ల కూడా ఒంట్లో ఉన్న వేడి మొత్తము పోతుందన్నమాట. ఇంకొకటి వచ్చేసి ఇలా కొంతమంది ఏం చేస్తారంటే వాటర్ తాగేసి ఆ గింజలు అయితే ఉడికిన తర్వాత గింజలు తింటే బాగుంటాయండి, కానీ చాలామంది పడేస్తారు. కాబట్టి అలా కాకుండా ఈ గింజల్ని మిక్సీకి వేసేసి పౌడర్లా చేసేసి మనం ఒక స్పూను ఒక రెండు స్పూన్లు కానీ మనము బాగా ఒక రెండు మూడు చెంబులు ఒక బౌల్లో పోసి బాగా ఈ పౌడర్ వేసి మరిగించి మొత్తం తాగేయచ్చు అన్నమాట. కాబట్టి వేస్ట్ కాకుండా ఉంటుంది. కాబట్టి మన ఒంట్లో ఏమన్నా మలినాలు ఉన్నా కూడా బయటికి పోతాయండి. సో కాబట్టి ఎక్కువ ఎండాకాలము వస్తుంది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ఎండాకాలంలో చిన్నలకి పెద్దలకి చాలా మేలు చేస్తుందండి. అంతేకాకుండా గర్భిణీ స్త్రీలకి బాలింతలకు కూడా చాలా ఎక్కువ మేలు చేస్తుంది అన్నమాట ఇవి గింజలు. ఎందుకు అంటే వాళ్ళు ఎక్కువ వాటర్ తీసుకోవాలి గర్భవతులు బాలింతలు. కానీ అప్పుడు ఆ వాటర్ తీసుకున్నప్పుడు మరి ఇవి తీసుకున్నాయనుకోండి ఎక్కువ ఉమ్మనీరు ఉత్పత్తి అవుతుంది. గర్భవతులు తీసుకుంటే ఉమ్మనీరు ఎక్కువ ఉత్పత్తి అవుతుంది. ఈ బాలింతలు తీసుకున్నారనుకోండి వారికి వాటర్ కంటెంట్ శాతం ఎక్కువ ఉండాలి. ఎందుకంటే పాలిచ్చే తల్లులు కాబట్టి వాటర్ కంటెంట్ శాతం ఎక్కువ ఉండాలి. కాబట్టి వీళ్ళు ఈ నీళ్లు తాగడం ద్వారా చక్కగా మంచిగా మరి ఆరోగ్యంగా ఉంటారన్నమాట. ఇంకొకటి, ఎవరికైనా ఒంటికి నీరు వచ్చిందనుకోండి వారికి ఈ నీరు తాగటం వల్ల మరి నీరు మొత్తం ఒంట్లో నీరు మొత్తం పోతుంది, చక్కగా బాగా మంచి రిలీఫ్ ఉంటుంది అన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే ఇవి చాలా ప్రత్యేకమైనవి అన్నమాట. నాకు వీటి ప్రత్యేకత ముందే తెలుసు, కానీ ఈ మధ్యన ఇంకా ఎక్కువ గౌరవం పెరిగింది ఈ గింజల పైన. ఎందుకు అంటే బైబిల్లో యవలు అనే పేరుంది, యవల గింజలు. ఇది చర్చికి వెళ్ళే వాళ్ళకి మాత్రమే ఆ పేరు తెలుస్తుందండి, ఎందుకంటే ఆ పేరు బైబిల్లో మాత్రమే ఉంది. యవలు పంట అని అంటే నేను సెర్చింగ్ చేశాను అన్నమాట. అసలు యవలంటే ఏంటి, యవల గింజలంటే ఎలా ఉంటాయి అంటే, ఆ రోజుల్లో మరి వారు ఏం చేసేవాళ్ళంటే ఇస్రాయేలీలు ఈ పంట పండించుకొని మనము గోధుమలు ఏ విధంగా రొట్టె చేసుకుంటున్నామో ఈ గో ఈ బార్లీ గింజలతోటి అంటే యవలతోటి రొట్టెలు చేసుకొని తినేవారంట. అంటే చూడండి ఇందులో ఎన్ని పోషకాలు ఉన్నాయనేది మరి ఆ రోజున వారి ఆహార పంట అయిపోయిందన్నమాట. కాబట్టి మరి ఇది చాలా శ్రేష్టమైనవి అన్నమాట. చాలామందికి తెలియదు ప్రాముఖ్యత వీటి గురించి. కాబట్టి మరి మనం తీసుకోవటం ద్వారా మనకు చాలా మేలు ఉన్నాయి అన్నమాట. మరి మీ అందరూ కూడా ఇలాంటి మంచి ఆహారం తీసుకోవాలని నేనైతే ఆశపడుతున్నాను. కాబట్టి మీరు తప్పకుండా మరి ఈ ఆహారాన్ని తీసుకుంటారని నేనైతే విశ్వసిస్తున్నానండి. అయితే నేనేం చేస్తానంటే ఈ గింజలు మొత్తం మిక్సీకి వేసేస్తానండి. చిన్న మిక్సీకి వేసి పౌడర్లాగా తీసుకుంటాను. తీసుకొని నేను ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఆ విధంగా నేను అవసరమైనప్పుడు ఉపయోగిస్తాను అన్నమాట. అంతేకాకుండా ఈ సగ్గుబియ్యం ఉన్నాయి కదండి, ఇప్పుడు చూపించినవేమో బార్లీ గింజలు, ఇవి వచ్చేసి సగ్గుబియ్యం అన్నమాట. సగ్గుబియ్యం కూడా చాలా శ్రేష్టమైనవండి. అయితే ఇవి కర్ర పెండలంతో తయారు చేస్తారు. ఒక చెట్టు నుంచి వచ్చిన దుంప అయితే ఏదైతే ఉందో అది చాలా పెద్దగా ఉంటాయి అన్నమాట. అంటే భూమిలో ఉన్న వేళ్ళు, అంటే ఒక చెట్టుకున్న వేళ్ళు నుంచి తీసిన పిండితో తయారు చేసిన సగ్గుబియ్యం అన్నమాట ఇవి. చాలామందికి సగ్గుబియ్యం అని తెలుసు కానీ ఇవి ఎలా తయారవుతాయని మాత్రం తెలియదు. కాబట్టి వీటిలో ఉన్న సుగుణం ఏంటంటే దీనికి కూడా ఒంటిలో ఉన్న వేడి శాతాన్ని తగ్గించే సుగుణం ఉందన్నమాట. ఇంకొకటి వచ్చేసి ఇవి మనం ఎక్కువ పాయసం అయ్యే చేసుకుంటామన్నమాట. ఈ పాయసం అంటే అందులో ఎక్కువ శక్తి పోషకాలు అంటే శక్తినిచ్చే బాగా మన అంటే మనిషికి శరీరానికి సంబంధించిన శక్తినిచ్చే పోషకాలు ఇందులో ఉన్నాయి కాబట్టి మరి ఎవరైనా కానీ కొంచెం నీరసంగా ఉండి అంటే జ్వరం వచ్చినా లేకపోతే ఇంకేదైనా బలహీనత ఉన్నా కానీ మరి ఈ ఈ పాయసం ఇలా చేసుకొని తాగొచ్చు. లేదు కొంతమంది షుగర్ ఉంటుంది కదండి, అంటే అందులో బెల్లం వేసుకుంటాం కదా, బెల్లం కానీ పంచదార కానీ వేసుకుంటాము. నేనైతే అసలు పంచదార వాడటం మానేశానండి. ఎందుకు అంటే పంచదార తయారు చేసేటప్పుడు చాలా కెమికల్స్ వాడతారంట. అందును బట్టి నేను ఇంక పంచదార అనేది వాడటం మానేసి కూడా ఒక త్రీ ఇయర్స్ అయింది, మూడు సంవత్సరాలు అయింది. నేను మరి తీపికి బెల్లాన్నే వాడుతున్నాను. అయితే ఈ మధ్య నా బెల్లం కూడా మార్చాను, ఆర్గానిక్ బెల్లం మాత్రమే వాడుతున్నాను. అంతేకాకుండా ఇప్పుడు ఈ సగ్గుబియ్యం ఏమైతే ఉన్నాయో వీటిని నేనేం చేస్తానంటే పౌడర్లాగా చేస్తాను, మిక్సీకి వేసి పౌడర్లాగా చేస్తాను. చేసి ఇప్పుడు మనము చెప్పుకున్నట్లుగా బార్లీ గింజలు ఏ విధంగా అయితే నీళ్లు పోసి కొంచెం ఒక స్పూన్ రెండు స్పూన్లు పౌడర్ వేసేసి మరి కాసుకుంటామో ఆ విధంగా నేను ఈ సగ్గుబియ్యం గింజలు కూడా ఆ విధంగా చేస్తానండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామందికి గ్యాస్ ప్రాబ్లం ఎక్కువగా ఉంది. అంటే గ్యాస్ అంటే చాలామందికి చాలా రకాలుగా వారి శరీరంలో ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు మరి ఏం తినబుద్ధి కానప్పుడు మరి ఎక్కువగా త్రేంపులు వచ్చి అన్న అన్నం అరగనప్పుడు ఈ విధంగా ఈ సగ్గుబియ్యాన్ని కానీ మనము కొంచెం కాచుకొని తాగినట్లయితే పౌడర్లా చేసుకున్నా లేదు ఈ విధంగా మనం ఉడికించుకొని తాగినా కూడా మంచి మరి జీర్ణక్రియ బాగా పనిచేస్తూ ఉంటుంది అన్నమాట. అయితే ఇప్పుడు నేనేం చేస్తానంటే ఈ సగ్గుబియ్యం గింజలు ప్లస్ మరి ఈ బార్లీ గింజలు రెండు కలిపి మిక్సీ పట్టుకుంటాను. పట్టేసేసి ఇవి పౌడర్లాగా చేసుకొని నాకు అవసరమైనప్పుడు, ఎందుకంటే తొందరగా అంటే మనకి అన్నం తింటంటే ఇప్పుడు ఎక్కువగా చాలామందికి అరుగుదల లేదు, ఎందుకంటే తినాల్సిన దానికంటే ఎక్కువ తినేస్తున్నాము. కాబట్టి ఇవి తిన్నప్పుడు తాగినప్పుడు ఏంటంటే పొట్ట నిండుగా ఉంటుంది. కాబట్టి నీటి శాతం మనకి శరీరంలో కంటెంట్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి మరి ఇవి రెండు కలిపి నేను మిక్సీ పట్టి వాడుకుంటానన్నమాట. సో అంటే చాలామందికి ఈ విషయాలు తెలియదు కాబట్టి.